నమస్తే అండి, welcome to Shrimati K Satyavathi channel. అందరికీ కార్తీక మాసము శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసం అండి చాలా విశేషంగా ఉంటుంది శివుడికి. ఈ నెల అంతా మనము శివారాధన చేస్తే విశేష ఫలితాలు మనకు దొరుకుతాయి. అందువల్ల ఈ నెలంతా రోజుకొక్కొక్క వీడియో శివుని గురించి, శివుని మహిమ గురించి వస్తాయండి. తప్పకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రాయండి. అంటే అన్ ముందు అన్నిటికంటే ముందు మనం దేని గురించి చెప్పుకుందామండి? ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్పుకుందాము. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ద్వాదశ లింగాల పేర్లు ఏమేమిటి, అవన్నీ విపులంగా తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఒకటి సోమనాథ జ్యోతిర్లింగం, రెండు శ్రీశైలం మల్లికార్జునుడు, మూడు ఉజ్జయిని మహాకాలుడు, నాలుగు ఓంకారలింగము, ఐదు ప్రజ్వల వైద్యనాథలింగము, భీం ఆరు భీమశంకరుడు, ఏడు రామేశ్వరలింగము, ఎనిమిది నాగేశ్వరలింగము, వారణాసి విశ్వేశ్వరుడు, పది త్రయంబకేశ్వరుడు, పదకొండు కేదారేశ్వరుడు, పన్నెండు గృ గృష్ణేశ్వరుడు. ఈ పన్నెండు జ్యోతిర్లింగాల గురించి ఏ రాష్ట్రంలో ఉన్నాయి, ఆ జ్యోతిర్లింగాల మహిమ ఏమిటి, అవన్నీ మనము ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి మనం తెలుసుకుందామండి. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. అన్నిటికంటే ముందు సోమనాథ జ్యోతిర్లింగము, అది ఎక్కడుందండి? గుజరాత్లో ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో పురాణ పురాణగాథలో చెప్పిన విషయాలు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో సోమనాథ జ్యోతిర్లింగము మొదటిది. సామాన్యమైన లింగములను ప్రతిష్టాపనము చేయునప్పుడు ఆ లింగముల క్రింద బంగారు వస్తువులను ఉంచి ఆయా లింగములకు ప్రకాశమును కలిగింతురు. ఏ విగ్రహం ప్రతిష్ఠించినా అండి ముందు బంగారు వస్తువులు, యంత్రము ఇవన్నీ పెట్టి మనము లింగ ప్రతిష్ఠ చేస్తారండి. అప్పుడు దానికి ఎక్కువ శక్తి కలిగి ఉంటుంది.
అందుకు భిన్నంగా తనకు తానే తేజస్సు కలిగి ఆధారం రూపొందుకుంటుంది. కాబట్టి అటువంటి లింగమును చూచిన, స్పృశించిన, పూజించిన, నమస్కారం చేసిన గొప్ప ఫలితం ఉంటుంది. చూడండి, కొన్ని కొన్ని విశేషాల చోటుల్లో ఇలాగ క్రింద ప్రతిష్ఠించేటప్పుడు చాలా వేద మంత్రాలతోటి పఠించి అప్పుడు ప్రతిష్ఠిస్తారండి. అందువల్ల దాన్ని ఆ దేవుడికి ఎక్కువ మహిమ ఉంటుంది. మనం మనము దర్శించినా కూడా చాలా ఎక్కువ ఫలితాలు ఉంటాయండి. బ్రహ్మమాన పూర్వకాలము బ్రహ్మమానస పుత్రుడగు దక్ష ప్రజాపతి అశ్వనీ మొదలగు దేవతలు ఇరువది ఏడుగురు కుమార్తెలను చంద్రునికిచ్చి వివాహం చేసెను. వారందరూ చంద్రుని ప్రేమకు పాత్రులైరి. చంద్రుడును బంగారు నగ నగయందలి రత్నము వలె నక్షత్రముల గూడి ప్రకాశించుచుండెను. చంద్రుడు వారి యందు వారందరి యందు రోహిణీదేవి యందు ఎక్కువ మక్కువ కనపరుచుచుండెను. మిగిలిన వారందరూ విచారంతో ఆ విషయమును తన తండ్రియగు దక్ష ప్రజాపతికి చెప్పిరి. అప్పుడు దక్షుడు చంద్రుణ్ణి మందలించి, చంద్ర, నీవు పవిత్రమైన అత్రివంశమున పుట్టినవాడవు. భార్యల ప్రేమ విషయమున భేదభావము చూపుట మంచిది కాదు, న్యాయము కాదు. జరిగినదేదో జరిగిపోయినది. ఇక ముందైనా భార్యలందరి యందు సమాన మమకారమును చూపుము. కానీ ఎడల నీకు కాని ఎడల నీకు పాపము సంభవించును అని పలికి చంద్రలోకము నుండి తన నివాసానికి వెళ్ళిపోయినాడు. చంద్రుడు దక్షుని హితవచనం లెక్కింపగా శంకర మాయాక్రాంతుడై భార్యలయందు వెనుకటి వలె పక్షపాతమును కనపరుచుచుండెను. శివుని మాయ జీవులను భ్రమింపచేయుచుండెను. విధి విలాస వశవర్తనుడై శశాంకుడు దక్షుని మాటలను లెక్క చేయక పూర్వము వలె రోహిణీయందే ప్రేమ కలవాడై ఇతర భార్యలను ఆదరింప ఆదరింపకుండెను. దక్షుడు చంద్రుని నడవడికను గ్రహించి మరల రెండవ మారు హితమును ఉపదేశించెను. దానిని కూడా చంద్రుడు పెడచెవిన పెట్టుటచే దక్షుడు మిగుల కోపించి, నీకు నేను రెండు పర్యాయములు చెప్పినను నా మాట వినుకున్నావు కనుక క్షయరోగమును పొందుదువు అని శపించెను.
తండ్రి ఏ తండ్రికైనా కూతుర్లు బాధపడుతుంటే తండ్రులు బాధ కలుగుతుంది కదండి. అలాగే దక్షుడు కూడా చంద్రుణ్ణి అందరి కుమార్తెలను పెళ్లి చేసుకున్న తర్వాత బాగా చూడకపోతే కోపం వచ్చి చంద్రుణ్ణి శపిస్తాడు. కుష్ఠరోగంతో బాధపడి శపిస్తాడు దక్షుడు. ఆ శాప ప్రభావము చంద్రునకు క్షయరోగము సంభవించినది. చంద్రశక్తి క్షీణింపగా ప్రపంచ జనులలో హాహాకారములు మొదలైనవి. చంద్రకాంతి ప్రసరించకుండుటచే ఔషధులు శక్తిహీనులైనవి. ఔ అందరూ చ సూర్యుడు చంద్రుడిని బట్టి మనకి ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. చంద్రుడిని ఎప్పుడైతే దక్షుడు శపించాడో చంద్రహీనుడై కాంతిహీనుడైపోయాడు చంద్రుడు. దాన్ని బట్టి ఔషధాలు కూడా బాగా అవటలేదు. యజ్ఞయాగములు కుంటుపడుటచే దేవతలకు ఆహుతులు లభింపకుండెను. చంద్రుడు లేకపోతే ఆహుతులు కూడా ఇవ్వటం కష్టమవుతుంది యాగాలకి. వర్షములు సకాలమును కురవక పండలు పంటలు పండక జనులు అకాల మరణములను పాలగుచుండిరి. ఈ అనర్థములకు కారణము చంద్రప్రకాశ క్షీణతయే అని దేవతలు గ్రహించిరి. దేనివల్ల ఇలాగ కా ఏ కారణం వల్ల ఇలాగ అవుతుందని దేవతలందరూ గ్రహించారు. చంద్రుడు కుష్ఠరోగంతో బాధపడుతుంటే చంద్రకాంతి తక్కువ అవటం వల్ల ఎంతోమంది ప్రజలు మరణిస్తున్నారు. ఏమియూ తోచకుండా దేవతలు మునులు కర్తవ్యము లోలించి లోచించి ఏమియూ తోచకుండుటచే దుఃఖితులైరి. చంద్రు చంద్రుడు దిక్కు తోచక దేవేంద్రుని ప్రార్థించినాడు. రోగంతో ఎవరైనా బాధపడతారండి కదా.